Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి నేనైతే birthday ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. Birthday పార్టీకి. Birthday పార్టీ వచ్చేసరికి మా చెల్లె కొడుకుదనమాట. అంటే మా బాబాయ్ వాళ్ళ కూతురు, మా డాడీ వాళ్ళ తమ్ముడు అనమాట. మా చెల్లె కొడుకు బర్త్డేకి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి చూసారు కదా, ఈ విధంగా ఫంక్షన్ హాల్లో చేశారండి బర్త్డే ఫంక్షన్ అయితే. అంటే కొద్దిగా గ్రాండ్గానే సెలబ్రేట్ చేశారనమాట. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇక్కడ వచ్చేసరికి ఒక అతనికి ఇలా బొమ్మ డ్రెస్, మిక్కీ మౌస్ డ్రెస్ అయితే వేసుకున్నాడు. పిల్లల్ని అందరినీ కూడా తెగ ఆడించాడండి. మా స్మైలీ అయితే ఫస్ట్ భయపడింది వెళ్ళడానికి, తర్వాత అయితే వెళ్ళి ఆడుకున్నది. చూసారు. తర్వాత మా బాబు వచ్చేసరికి తను కూడా వెళ్ళి అతనికి హలో చెప్పి హాయ్ చెప్పి కొద్దిసేపు ఆడుకున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసరికి బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇది నాకు కరెక్ట్గా వీడియో తీయడానికి రాలేదు, ఎందుకంటే వాళ్ళు వీడియో తీసే వాళ్ళే ఉంటారు కదా. మనం స్పెషల్గా ముందుకెళ్ళి వీడియో తీయాలంటే కూడా అసలు మొహమాటం అనమాట. కూర్చున్న దగ్గర నుండే కొద్దిగా ట్రై చేశాను వీడియో తీయడానికైతే. చూసారు కదా, పక్కకైతే స్క్రీన్ పెట్టారండి. స్క్రీన్లో కూడా వస్తుంటుంది కదా అక్కడ జరిగేది. ఆ వీడియో అయితే కొద్దిగా నేను షూట్ చేశానండి. అంటే నాకు వీలైనంతగా తీసాను అంతే. మరి మనం ముందుకెళ్ళి వీడియో తీసేంతగా ఉండదు కాబట్టి నేనైతే ఇలా ఏమంటారు తీసే విధంగా అయితే తీసాను. ఓకేనా ఫ్రెండ్స్, వీలైనట్టుగా తీసాను అనమాట. చూసారా, సెలబ్రేషన్ అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. చిన్నోడైతే వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ముందు వెలిగించిన క్యాండిల్స్ అవి చూసిన తర్వాత అయితే వాడు కొద్దిగా భయపడ్డాడు, ఏడ్చాడనమాట. ఇంకా కొద్దిగా అసలు ఇంకా గ్రేట్ అనమాట వాడైతే అసలు. ఎందుకంటే కొందరు పిల్లలు బర్త్డే అంటేనే కొద్దిగా చిరాగ్గా ఫీల్ అవుతుంటారు. వాడు మాత్రం కొద్దిగా సైలెంట్గా ఉన్నాడండి. చాలా ఏమంటారు, వాడు కూడా ఎంజాయ్ చేస్తూ అందరిని వింతగా చూస్తూ హ్యాపీగానే ఉన్నాడు. ఏం అల్లరి ఎక్కువగా చేయలేదనండి. పిల్లలు కొంతమంది బర్త్డే ఫంక్షన్స్ అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏడుస్తుంటారు, అల్లరి చేస్తారు, అస్సలు కుదురుగా ఉండరండి. చూసారు కదా, వాడైతే సైలెంట్గానే ఉన్నాడు. ఇక్కడ వచ్చేసరికి చిన్నగా ఫోటోషూట్ కూడా చేయించారండి వాడికి. చూసారా ఎంత బాగుందో అసలు, వాడు ఎంత క్యూట్గా ఉన్నాడో చూడండి. ఇది ఒక రైతు డ్రెస్ అనమాట, రైతు ఫార్మర్గా ఇంతకుముందు ఏదో సినిమాలో ఉంటుంది కదా మహేష్ బాబుది, అదొకటి. ఇక్కడ వచ్చేసరికి ఇది ఒక గెటప్ అనమాట. అసలు చాలా గెటప్స్ వేశారు. చాలా బాగా అనిపించిందండి వీడియో చూస్తే మాత్రం. వీడియో షూటింగ్ అయితే చాలా బాగా చేయించారు చిన్నోడికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి చూసారు కదా, ఇక్కడైతే మా పెద్దనాన్న అనమాట. అంటే మా డాడీ వల్ల పెద్దనాన్న కొడుకు, అంటే మా పెద్దనాన్ననే. మేము కూడా ఏమంటారు ఇక్కడ స్టేజ్ పైకి ఎక్కిన తర్వాత వీడియో తీద్దామనుకుంటే కిందనైతే ఎవరు అందుబాటులో లేరు. కెమెరామ్యాన్స్కి ఇచ్చి మరీ తీయించితే బాగుండదని చెప్పేసి మేమేం తీయించుకోలేదు.
తర్వాత అయితే మాకు ఇక్కడ చూసారు కదా, నా పక్కకు మా అత్తమ్మ ఉంది. మీకు ఆల్రెడీ నేను షార్ట్లలో మీకు చెప్పాను, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ కుటుంబం అనమాట. ఆమె కుటుంబం అంటే ఆమె కూతురు పిల్లలు, అంటే బిడ్డ, వాళ్ళ మా మేనవదిన బిడ్డ, అలాగే కోడలు, వీళ్ళిద్దరు నా పక్కకున్న వాళ్ళు. ఇక్కడ వచ్చేసరికి మా అక్క అందరికీ తెలిసిందే, నేను మా మేన బావ భార్య అని చెప్పాను, తను అనమాట. ఇక్కడ అందరు మీట్ అయ్యారండి. వస్తే మనం చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వీళ్ళందరూ వస్తే అందరితో హ్యాపీగా మీట్ అవ్వడం చాలా బాగుంటుంది. నాకైతే ఇలా ఇష్టం అనమాట. ఖచ్చితంగా నేను మా సైడ్ ఇట్లా ఫంక్షన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వెళ్ళిన తర్వాత అందరితో మీట్ అవ్వచ్చు, అందరూ కలుస్తారు, అదొక హ్యాపీనెస్ అనమాట. మనం స్పెషల్గా అయితే వాళ్ళని వెళ్ళి కలవలేం కదా. ఇలా వచ్చే ఏదైనా అందుబాటులో ఏమంటారు సమయం కుదిరినప్పుడే అందరినీ కలవాలండి. ఇక్కడ వచ్చేసరికి మా ఆయన అందరికీ తెలిసిందే కదా, తను కూడా ఏమంటారు, నేను తను మేనబావే అనమాట నాకు, అంటే మా వాళ్ళ పెద్దమ్మాయి అనమాట, మా మేనత్త అని చెప్తున్నాను కదా తను. ఇక్కడ వచ్చేసరికి మా అక్క, అక్కడ మా చిన్నమ్మ, మా చిన్నమ్మ కూతురే ఇప్పుడు బర్త్డే ఫంక్షను, అది మా చెల్లి అని చెప్పాను కదా, వాళ్ళ కూతురే అనమాట, మా బాబాయ్ వాళ్ళ వైఫ్, మా చిన్నమ్మ అనమాట. చూసారు కదా, ఇక్కడైతే మేమందరము కొద్దిగా అందరు మీట్ అయిన హ్యాపీనెస్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి మేము దాంతో ఫంక్షన్ ఏమంటారు బర్త్డే పార్టీలో వాళ్ళందరితో కాకుండా ఇలా సపరేట్గా అయితే వీడియో తీయించుకున్నాము. అలాగే చిన్న చిన్న ఫోటోలు అయితే తీయించుకున్నామండి. ఇక్కడ వచ్చేసరికి ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ అయితే చేసామండి. లంచ్లోకి వచ్చేసరికి చికెన్ బిర్యానీ చేశారు, అలాగే మటన్ కర్రీ, చికెన్ ఫ్రై చేశారండి. అలాగే వైట్ రైస్ కూడా, పెరుగు అవి ఉంటాయి కదా, ఐస్ క్రీమ్స్. చాలా అంటే రైస్ అయితే ఫుడ్ అయితే చాలా బాగుందండి. చాలా అంటే స్పెషల్ ఫుడ్ అనిపించింది. ఓకేనా friends, thank you for watching. Video నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఓకే.